Konda Surekha కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనం సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఆమె చేసిన వ్యాఖ్యల్లో అయితే అక్కినేని ఫ్యామిలీ కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో అయితే కొండా సురేఖపై కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అయితే అసలు ఈ విషయం ఎలా వచ్చిందో మనం చూసుకున్నట్లయితే ముందుగా మనం కొండా సురేఖ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
డైవర్స్లు ఒకరిది అయిందండి. Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరు ఇద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందరు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం.
చూశారు కదా కొండా సురేఖ ఏమన్నారు. ఇందులో అయితే సమంత అలాగే అక్కినేని నాగచైతన్య గురించి కూడా మాట్లాడారు. అయితే దీనిపై అక్కినేని నాగార్జున కూడా స్పందించారు. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పేసి అయితే అక్కినేని నాగార్జున అయితే ట్వీట్ చేశారు. ఆ తర్వాత సమంత కూడా ఇన్స్టా వేదికగా స్పందించారు. ఈ ఇష్యూకు ఫస్ట్ ఎలా మొదలైందో మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ సోషల్ మీడియా వల్ల అయితే ఈ ఇష్యూ అయితే తెరపైకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం దుబ్బాకలో ఒక షాదీ ముబారక్ అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ అయితే జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండా సురేఖ హాజరయ్యారు. స్థానిక ఎంపీగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా దీనికి హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక చేనేత కార్మికులకు సంబంధించి అయితే కొన్ని సమస్యలను అయితే మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అలాగే స్థానికంగా ఉన్న చేనేత కార్మికులు ఒక కండువా అయితే రూపొందించారు. మనం చూసుకోవచ్చు, ఆ కండువా మన మూడు రంగుల వలె అయితే మన జాతీయ జెండాలో మూడు రంగులు ఏవి ఉంటాయో వాటి కలర్ ఆధారంగా అయితే ఆ కండువాని అయితే రూపొందించారు. అది దండ వలె ఉంది. సో ఈ దండనైతే ఒక తమ్ముడిగా, అక్క నీకు మా చేనేత కార్మికుల సమస్యలు ఇదిగో అక్క అని చెప్పేసి అయితే ఆ దండనైతే మంత్రి కొండా సురేఖకు వేశారు. సో ఈ ఫోటోను పట్టుకొని అయితే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అయితే అసభ్యకరంగా కామెంట్లు అయితే చేశారు. దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో తీవ్ర దుమారం అయితే రేగింది. దీనిపై కొండా సురేఖ కూడా స్పందించారు. ఆమె తను తీవ్ర మనోవేదనకు గురైనట్లు కూడా మాట్లాడారు.
ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూసుకోవచ్చు. దీనిపై బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పందించారు. మహిళను అవగౌరవపరచొద్దని చెప్పేసి కూడా ఆయన ట్వీట్ చేశారు. ఆ తర్వాత కేటీఆర్ చిట్ చాట్లో అయితే కొండా సురేఖ దొంగ ఏడుపు అని చెప్పేసి కూడా అన్నారు. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే బుధవారం గాంధీ భవన్లో ఉన్న కొండా సురేఖను అయితే విలేకరులు పలు ప్రశ్నలు అడిగారు. అయితే ఈ ఇష్యూ గురు ఈ అంటే ఈ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న విషయం గురించి కూడా కొండా సురేఖను అడిగారు. దీనిపై తను చాలా మనోవేదనకు గురైనట్లయితే ఆమె చెప్పారు. ఈ సందర్భంగా ఒక రిపోర్టర్ అయితే కేటీఆర్ గారు మీ దొంగ ఏడుపు అని చెప్పేసి కూడా అన్నారని చెప్పేసి కూడా రిపోర్టర్ని అయితే కొండా సురేఖను అన్నారు. ఈ సందర్భంలో అయితే కొండా సురేఖ అక్కినేని నాగచైతన్య అలాగే సమంత విడిపోవడానికి కేటీఆరే కారణం, అలాగే హీరోయిన్లకు కేటీఆర్ మత్తు పదార్థాలు అలవాటు చేశారని చెప్పేసి కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అయితే ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో అయితే కొండా సురేఖ ఒక ట్వీట్ అయితే చేశారు. నేను కావాలని సమంతను ఇందులోకి తీసుకురాలేదని చెప్పేసి అయితే చెప్పారు. కేటీఆర్ విమర్శించే క్రమంలో జరిగిన విషయం చెప్పినాని దీనికి చింతిస్తున్నట్లు కూడా ఆమె వివరించారు. ఈ విషయాన్ని మనం మొత్తం గమనించినట్లయితే ఈ విషయం దేనికి పనికిరాదు. ఎందుకంటే ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. రైతులు రుణమాఫీ కాక చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు భరోసా రాలేదు, అలాగే మహిళలకు ఇరవై ఐదు వందలు కూడా ఇవ్వడం లేదు. దీనిపై పోరాటం చేయాల్సిన ప్రతిపక్షం సోషల్ మీడియాలో ఒక మంత్రిపై ఇలా వ్యాఖ్యలు చేయడం, దానికి మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అయితే ఇష్యూ బర్నింగ్గా మారింది. ప్రజా సమస్యలు పక్కకి వెళ్ళిపోయాయి. బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఒకరిపై ఒకరు ప్రత్యర్థి అంటే పార్టీ పరంగా సిద్ధాంతపరంగా విమర్శించుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా విమర్శించుకోవడం వల్ల ఈ దా దీనికి ఇప్పుడు ఒక కాంట్రవర్సీగా మారిపోయింది. ఇకనైనా కూడా పార్టీలు అయితే వాళ్ళు మారాలి, ప్రజా సమస్యలపై పోరాడాలి, అలాగే సిద్ధాంతపరంగా పార్టీ పరంగా మాత్రం విమర్శించుకోవాలి, ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించకూడదు. మనం చూసుకున్నట్లయితే గతంలో సీతక్కపై కూడా సోషల్ మీడియాలో ట్రోల్ జరిగింది. దీనిపై రేవంత్ రెడ్డి కూడా తీవ్రంగా స్పందించారు. సో మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోండి, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అంటే మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటి, ప్రజా సమస్యలు ఏంటి, వాటిపై పోస్టులు పెట్టాలి. కానీ ఇలా వ్యక్తిగతంగా విమర్శించడం, ఆ తర్వాత దాన్ని కాంట్రవర్సీగా మార్చడం, ప్రజా సమస్యల్ని పక్కకు తోయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి అయితే ప్రజాస్వామ్యవాదులు చెప్తున్నారు.